Twenty people को ऐसे ही है और ये लोग ज्यादा they move one foot ahead and they've taken four people with the speaker without resigning, without being disqualified. Okay.
So how many M L A?
Yes, four of them have been ministers and they are not disqualifying.
How many? Four, four throughout the country. This defection law, thing there, it's private member.
Sir, sir, Connect last to pick up.
Minority, you are parliament.
Which one is to pick up?
Oh, if you try that everywhere.
और वो भी गवर्नर जो governor who supposed to safeguard constitution.
ఇంతకుముందు ఇంతకు ముందు చెప్పినట్టుగానే, మిగిలిన నాయకులను కలిసినట్టుగానే శరద్ యాదవ్ గారి గారు కూడా కలిసి ఇవాళ జరుగుతా ఉన్న ఈ అన్యాయాన్ని ఒక పార్టీ మీద గెలిచి ఆ పార్టీకి రాజీనామాలు చేయకుండా, ఆ ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయకుండా, ఆ ఎమ్మెల్యే పదవుల నుంచి డిస్క్వాలిఫై కాకుండా ఏకంగా మంత్రి పదవుల్లోకి తీసుకెళ్లడం, మంత్రి పదవుల్లో వాళ్ళను కూర్చోబెట్టడం అనైతికం, అప్రజాస్వామికం అని చెప్పి రేపొద్దున ఇదే ఇష్యూ గట్టిగా అందరం కలిసికట్టుగా దీన్ని ఆపలేకపోతే రేపొద్దున ఇదే ఇష్యూ ప్రతి రాష్ట్రంలోనూ మొదలవుతుంది. ప్రతి రాష్ట్రంలోనూ ఎమ్మెల్యేలు ఏ పార్టీ ఏ పార్టీకి చెందిన వాళ్ళో కూడా అర్థం కాని పరిస్థితిలో మంత్రివర్గంలో కొలీగ్స్ గా కనిపిస్తారు. పూర్తిగా వ్యవస్థ భ్రష్టుపడుతుంది అని చెప్పి శరద్ యాదవ్ గారి దృష్టికి కూడా తీసుకుపోయాం. ఆయన కూడా మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తానని కూడా అన్నారు.